ఓం శ్రీ గణేశాయ నమః. ఓం శ్రీ మహాసరస్వత్యై నమః. ఓం శ్రీ సీతారామాభ్యో నమః. శుక్లాంబరధరం విష్ణుం శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయేత్ సర్వవిఘ్నోపశాంతయే. ఆపదాముపహర్తారం దాతారం సర్వసంపదాం లోకాభిరామం శ్రీరామం భూయో భూయో నమామ్యహం. రామాయ రామభద్రాయ రామచంద్రాయ వేధసే రఘునాథాయ నాథాయ సీతాయ పతయే నమః. జై శ్రీరామ్. అత్యంత రమణీయమైన సుందర కావ్యమైనటువంటి సుందరకాండ పారాయణలో భాగంగా మనం ఈరోజు పదహారవ రోజుకు చేరుకున్నాము. ఈరోజు పదహారవ సర్గ ప్రారంభించుకోబోతున్నాము. ఇందులో భాగంగా మనము హనుమంతుడు సీతాదేవి శీల సౌశీల్యమును ప్రశంసించుచు కష్టదశలోనున్న ఆమెను గాంచి ఆమెకై తాను కూడా శోకించుట గురించి తెలుసుకోబోతున్నాము. చాలా బాగుంటుంది, చివరి వరకు స్కిప్ చేయకుండా చూడండి. హరే కృష్ణ. సుగుణాభిరాములు లోకస్తుత్యులు అయిన సీతారాములను మనసులోనే ప్రశంసించి ఆ వానరోత్తముడు మరలా ఆలోచనలో మునిగిపోయెను. గొప్ప తేజస్శాలి అయిన ఆ హనుమంతుడు ఒక్క క్షణం కాలము పాటు ధ్యాన నిమగ్నుడై సీతాదేవి స్థితిని చూచి కన్నీరు మున్నీరుగా విలపింపసాగెను. మిక్కిలి వినయ విధేయతలు గల ఆ లక్ష్మణస్వామికి పూజ్యురాలు, అతనికి అన్నయ్య అయిన శ్రీరామునకు ధర్మపత్ని అయిన సీతామాతను ఇడుముల పాలైనది. విధి విధానము ఎవరికైనాను అనుల్లంఘనీయము గదా. శ్రీరామచంద్రుని పరాక్రమమును అభిప్రాయమును అట్లే ధీశాలి అయిన లక్ష్మణుడి యొక్క శౌర్యమును ఆ ఇరువురి యొక్క ప్రయత్న ప్రభావములను బాగుగా ఎరిగినందువలన వర్షాకాలమున గంగానది ఎటులైతే క్షోభింపినట్లుగా ఉంటుందో సీతాదేవి కూడా మిక్కిలి క్షోభకు గురి కాలేదు. ఎందుకు అంటే ధైర్యం అన్నమాట. శ్రీరామచంద్రుని యొక్క పరాక్రమము చూసి, ధీశాలి అయిన లక్ష్మణుడు చూసి ధైర్యము ఆమెకు. సీతారాములు పరస్పరము అనుగుణములైన స్వభావములు, వయస్సులు, ప్రవర్తనలు గలవారు. ఇద్దరును కూడా సద్వంశ సంజాతులు, సాముద్రిక లక్షణాదులను అనురూపముగా గలవారు. కనుక సీతాదేవికి అనువైనవాడు రాముడు. అసితేక్షణ అయిన ఆ సీతాదేవియు కూడా శ్రీరాములకు తగిన వధువే. మేలిమి బంగారము వలె శోభిల్లుచు లక్ష్మీదేవి వలె లోకమనోహరమైన ఆ సీతాదేవిని మారుతి చూచెను. మనస్సున రాముడిని ఈ విధంగా స్మరించుకున్నారు. ఈ విశాలాక్షి కారణముగానే కదా మహాబలుడైన వాలి వధింపబడెను. పరాక్రమమున రావణుడితో సమానుడైన కబంధుడు కూడా కడతేర్చబడెను. దేవేంద్రుడు శంబరాసురుడిని వధించినట్లుగా మహాపరాక్రమశాలి అయిన శ్రీరాముడు వనవాస సమయమున రణరంగమునందు భీమ విక్రముడైన విరాధుడను రాక్షసుడిని కూడా హతమార్చెను.
భయంకర కృత్యములను ఒనర్చు పదునాలుగు వేల మంది రాక్షసులను అగ్నిశిఖాతుల్యములైన శ్రీరాముని బాణ పరంపరకు జనస్థానమున బలియైరి. జగద్విఖ్యాతుడైన శ్రీరామునిచే సమరరంగమున ఖరుడు, త్రిశిరుడు మట్టిగరిచిరి. యుద్ధవీరుడైన దూషణ దూషణుడు అనే రాక్షసుడు కూడా నేలపాలయ్యెను. లోక ప్రసిద్ధమైనది, వాలిచే పాలింపబడినది అయిన దుర్లభమైన వానరరాజ్యము ఈమె కారణముగానే కదా సుగ్రీవునకు ప్రాప్తించినది. ఈ విశాలాక్షి కొరకే నదీ నదములకు పతియు రత్నాకరము అయిన సాగరమును దాటి నేను ఇచటికి వచ్చి తిని, ఈ లంకానగరమును గాలించి తిని. ఒకవేళ శ్రీరాముడు సంకల్పించినచో సీతాదేవి కొరకై సముద్ర వలయుతమైనటువంటి ఈ భూమండలమునే కాదు, సకల లోకముల సైతము తలక్రిందులుగా గావించుదును. అట్లు చేయుటయే యుక్తమే అనియు నా అభిప్రాయము అని అనుకున్నాడు హనుమంతుల వారు. శ్రీరామునకు ముల్లోకములపై రాజ్యాధికారము పొందుట ముఖ్యమా, జనకాత్మజి అయిన సీతాదేవిని పొందుట ముఖ్యమా అని ఆలోచించినచో త్రిలోకాధిపత్యమంతయు సీతాదేవి యొక్క ఔన్నత్యము ముందు పదునారవ వంతుకు కూడా సరిపోదు. యజ్ఞ నిమిత్తమైన అగలితో భూమిని దున్నుచుండగా పద్మరాగముల వలె శుభకర్ములైన పంట పొలాల ధూళిచే కప్పబడినదై ఈమె భూమిని చీల్చుకొని ఉదయించెను. ఉత్తమ ధార్మికుడు, మహాత్ముడు, మిథిలాధిపతియు అయిన జనక మహారాజునకు సుత అయినటువంటి మహాపతివ్రత అయిన ఆ సీతాదేవియే కదా ఈమె అని తలంచెను. పరాక్రమశాలియు శ్రేష్ఠ స్వభావము గలవాడును యుద్ధమున వెన్నుచూపని వాడును అయిన దశరథ మహారాజునకు పెద్ద కోడలైన యశస్విని ఈమెయే కదా. ధర్మస్వరూపుడు, శరణాగత వత్సలుడు, ఆత్మజ్ఞాని అయిన శ్రీరామునకు ప్రాణప్రియ అయినటువంటి భార్య ఆ సీతాదేవియే కదా. ఇచట ఈ స్థితిలో రాక్షస స్త్రీల వశములో ఉన్నది కదా. ఈమె తన భర్తపై కల అపరిమితమైన అనురాగ కారణమున సకల భోగ భాగ్యములను ఆత్మీయులను వీడి వనవాసమునకు ఎదురైగు క్లేశములను సైతము పరిగణింపగా నిర్జన వనమున అడుగిడెను. పతి సేవా పరాయ పరాయణురాలైన ఫలమూలములనే ఆహారముగా కొని సంతుష్టిపడుచు భవనముల ఎందువలనే అరణ్యమునందున పరమ ప్రీతిని పొందిన ఆ సీత ఈమె. నిరంతరము చిరునవ్వుతో భాషించుచు పుత్తడి బొమ్మ అయిన సీతమ్మను ఎట్టి చిన్న కష్టముకైనను ఏ మాత్రము తట్టుకోలేనిది. ఆ సీతమ్మయే ఈనాడు ఇట్టి తీవ్ర వేదనలను భరించుచున్నది. దుష్టరావణుడు పెట్టుచున్న అన్ని కష్టములకును తట్టుకొని తన శీల సంపదను సంరక్షించుకొనుచున్న ఆ సీతాదేవిని చూచుటకై దప్పిక కొన్నవాడు చలివేంద్రమును చూచుటకు ఆరాటపడునట్లుగా ఆ రాఘవుడు కూడా తహతహలాడుతున్నాడు. శ్రీరాముడు ఈమెను మరలా పొందినచో రాజ్యమును కోల్పోయిన రాజు తిరిగి తన రాజ్యాధికారమును పొందినంతగా నిజముగా మిక్కిలి ఆనందించ ఆనందించును. కామములను భోగములను పరిత్యజించి బంధుజనులకు దూరమైన సీతాదేవి తన స్వామిని చేరు కోరికతో ప్రాణములను చిక్కబట్టుకుని ఉన్నది. ఈమె తన ఎదుటనున్న రాక్షస స్త్రీలను చూచుటలేదు, ఆ పుష్ప ఫల వృక్షములను సైతము కాంచుటలేదు. శ్రీరాముడిని తన హృదయ మందిరమున నింపుకొని నిరంతరము అనన్య చిత్తముతో ఆయననే ధ్యానించుచున్నది. భూషణములెన్నియున్నను నాతికి పతియే పరమభూషణము. భూషణార్హమైన ఈ ఈమె పతి అయిన శ్రీరామునకు దూరమగుటచే శోభిల్లుటలేదు. శ్రీరామచంద్ర ప్రభువు దుస్సహమైన ఈమె ఎడబాటునకు లోనై కూడా దుఃఖముతో కృంగిపోక ప్రాణములను నిలుపుకునియే ఉన్నాడు. వాస్తవముగా ఆయనకు ఇది దుష్కరమైన కార్యము. నల్లని కురులు గలది, కమలముల వంటి కనులు గలది, శ్రీరాముని కడ దివ్య సుఖములను పొందుటకు అర్హురాలైన ఈమె ఈ రాక్షస స్త్రీల మధ్య దుర్గార్త అగుట చూచి నా మనసు కలత చెందుతున్నది. ఇక ఇక పరమ దయాళుడు అయినటువంటి శ్రీరాముని విషయమై చెప్పవలసినదేమున్నది? ఓర్పులో భూదేవి వంటిది పద్మనేత్రి అయిన ఈమె ఇంతవరకు రామలక్ష్మణులచే రక్షించబడినది. కానీ ఇప్పుడు ఒక చెట్టు కింద కూర్చొని ఈమె రాక్షస స్త్రీల యొక్క భయంకరములైన వికారపు చూపులతో కాపలాలతో దీనురాలై ఉన్నది. హిమపాతముచే దెబ్బతినిన పద్మలతల వలె శోభారహితయు ఆపదల పరంపరచే పీడింపబడుచున్నది అయిన జనకసుత తోడులేని ఆడు చక్రవాకము వలె చెప్పలేనంత దీనదశకు లోనయ్యను. పూల భారముచే వంగిన కొమ్మలు గల అశోక వృక్షములు ఈమె శోకమును అధికమునర్చుచున్నవి. వసంతునితో కూడి చంద్రుడు వేలాది చంద్రకిరణములతో ప్రకాశించుచు ఈమె విరహతాపమును ఇడుమరింపజేయుచున్నాడు. మిక్కిలి బలశాలియు కపిశ్రేష్ఠుడు మహావీరుడు అయిన హనుమంతుడు ఈ విధముగా విషయములను సమగ్రముగా పరిశీలించిన పిమ్మట ఈమెయే సీతాదేవి అని గట్టిగా నిశ్చయించుకొని ఆ వృక్షముపైనే ఉండిపోయాను. వాల్మీకి మహర్షి విరచితమై ఆది కావ్యమైన శ్రీమద్ రామాయణమునందలి సుందరకాండమునందు పద్నాలుగవ సర్గ సారీ పదునారవ సర్గము సమాప్తము. ఈరోజు పారాయణ ఇంతటితో సమాప్తం. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే please subscribe my channel, like, share, comment please. Thank you.